15 నుండి 20 వేల ప్రైస్ సెగ్మెంట్లో ఈ మధ్య చాలా మంచి ఫోన్లు వస్తున్నాయి. వాటిలో రెండు నా దగ్గర ఉన్నాయి. iQOO Z10 మరియు CMF Phone 2 Pro మీద ప్రశ్న ఎప్పుడూ ఒకటే ఉంటుంది. ఏది తీసుకోవాలి? ఇప్పుడు చూద్దాం. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. iQOO Z10 design గురించి నేను ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు. CMF Phone 2 Pro మొత్తం డిజైన్ గురించే. iQOO Z10 మార్కెట్లో ఉన్న చాలా ఒకేలాంటి ఫోన్లలో ఒకటిగా ఉంది. CMF Phone 2 ప్రోలో అన్ని యాక్సెసరీస్, కస్టమైజేషన్, కలర్స్, లౌడ్నెస్ మొదలైనవి. iQOO Z10 design ఆ పరంగా కొంచెం బోరింగ్గా ఉంది. రెండిట్లో ఒకేలా ఉండేది ఏమిటంటే, రెండిట్లో మీకు ప్లాస్టిక్ బ్యాక్ మరియు ప్లాస్టిక్ ఫ్రేమ్స్ ఉంటాయి. CMF Phone 2 ప్రోలో IP35 rating మరియు పాండా గ్లాస్ ప్రొటెక్షన్ ఉంది. iQOO Z10లో IP45 rating మరియు గొరిల్లా గ్లాస్ 5 ప్రొటెక్షన్ ఉంది. కాబట్టి iQOO Z10 కొంచెం బెటర్. ఫీల్ మరియు హ్యాండ్ ఇన్ విషయంలో వ్యక్తిగతంగా నాకు CMF Phone 2 Pro అంటేనే ఎక్కువ ఇష్టం. చాలా ప్రీమియం లుక్ ఉంది, స్లీక్ ఫినిష్ ఉంది. కానీ లైట్ వెయిట్ iQOO Z10 ఎక్కువ. అలాగే iQOO Z10లో మీకు మిలిటరీ గ్రేడ్ సర్టిఫికేషన్ కూడా లభిస్తుంది. So another advantage for iQOO. CMF Phone 2 ప్రోలో 6.77 inch AMOLED display ఉంది with up to 120 Hz refresh rate, HD 10+ support మరియు దీని claim peak brightness 3000 nits. iQOO Z10లో on the other end 6.77 inch quad curve display ఉంది. 120 హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్ మీకు ఇక్కడ కూడా లభిస్తుంది. HD 10 support ఉంది మరియు దీని claim peak brightness 5000 nits. కంపారిటివ్లీగా చూస్తే విజువల్గా CMF Phone 2 Pro display better, details better, clarity better, sharpness better మరియు కలర్స్ కూడా బెటర్. ఇండివిడ్యువల్గా iQOO Z10 display కూడా బాగుంది. ఎక్కువ ఓవర్లీ సాచురేటెడ్ కలర్స్ లేవు మరియు విజువల్గా అపీలింగ్గా ఉంది. CMF Phone 2 Pro run చేస్తుంది MediaTek Dimensity 7300 Pro చిప్సెట్పై మరియు iQOO Z10 run చేస్తుంది Snapdragon 7s Gen 3 చిప్సెట్పై. So let's talk numbers now. AnTuTu టెస్ట్లో iQOO Z10 CMF Phone 2 ప్రోను మంచి తేడాతో ఓడించింది. iQOO Z10 AnTuTu score 8 లక్షలకు పైన ఉంది. CMF Phone 2 Pro score 6.5 లక్షల దగ్గర ఉంది. గీక్ బెంచ్ ఫిక్స్ టెస్ట్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. ఆ తర్వాత వాటి థర్మల్ మరియు స్ట్రెస్ మేనేజ్మెంట్ చెక్ చేయడానికి నేను ఈ రెండింటిపై CPU throttling test run చేశాను. అందులో iQOO Z10 అస్సలు థ్రాటిల్ అవ్వలేదు. మీరు ఈ గ్రాఫ్లో చూడగలిగినట్లుగా CMF Phone 2 Pro throttle అయింది మరియు iQOO స్కోర్లు కూడా మెరుగ్గా ఉన్నాయి.
iQOO Z10 UFS 3.1 స్టోరేజ్తో వస్తుంది మరియు CMF phone 2 ప్రోలో UFS 2.2 storage ఉంది. అంటే iQOO Z10లో ఫాస్టెస్ట్ మల్టీ టాస్కింగ్ మరియు స్మూత్ అప్లోడింగ్ కూడా లభిస్తాయి. CMF phone 2 ప్రోలో మీరు 120 FPS వద్ద BGMI వంటి గేమ్స్ ఆడవచ్చు. కానీ సగటున మీకు 86 FPS వరకు గేమ్ ప్లే లభిస్తుంది. అలాగే 120 FPS వద్ద చాలా ఎక్కువ ఫ్రేమ్ డ్రాప్స్ మరియు లాగింగ్ ఉంది. మీరు 90 FPS వద్ద గేమ్ ఆడితే అది మరింత సాఫీగా ఉంటుంది. ఐక్యూలో మరోవైపు 60 FPS వద్ద సాఫీగా గేమింగ్ చేయవచ్చు. కానీ కొంతమందికి ఇది నచ్చకపోవచ్చు, ఎందుకంటే BGMI పనితీరులో 60 FPS వద్ద ఇది పరిమితం చేయబడింది, ఐక్యూని కొద్దిగా ఓడించింది. కానీ సాఫ్ట్వేర్ విషయంలో CMFA మళ్లీ కిరీటాన్ని సొంతం చేసుకుంది. చాలా అనుకూలీకరణ ఎంపికలు, క్లీన్ బ్లోట్వేర్ రహిత అనుభవం లభిస్తుంది. మీకు నథింగ్ OS 3తో ఉంటుంది. nothing CMF phone 2 ప్రోతో ఒక సంవత్సరం ఎక్కువ సాఫ్ట్వేర్ అప్డేట్ ఆఫర్ చేస్తోంది. బ్యాటరీ CMFA phone 2 ప్రోలో 5000 mAh battery 33 watts wired charging సపోర్ట్తో ఉంది. ఐక్యూలో మరోవైపు 7300 mAh battery 90 watts fast charging సపోర్ట్తో ఉంది. CMF phone 2 ప్రోలో ట్రిపుల్ కెమెరా సెటప్ ఉంది. ఇందులో 50 మెగాపిక్సెల్ ప్రధాన కెమెరా, 50 మెగాపిక్సెల్ టెలిఫోటో లెన్స్ మరియు 8 మెగాపిక్సెల్ అల్ట్రావైడ్ లెన్స్ ఉన్నాయి. ముందు వైపు 16 మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరా ఉంది. ఇక iQOO Z9 ప్రోలో డ్యూయల్ కెమెరా సెటప్ ఉంది. ఇందులో 50 మెగాపిక్సెల్ ప్రధాన కెమెరా మరియు 2 మెగాపిక్సెల్ డెప్త్ సెన్సార్ ఉన్నాయి. ముందు వైపు 32 మెగాపిక్సెల్ సెల్ఫీ షూటర్ ఉంది. మెయిన్ కెమెరా నుంచి CMF phone 2 Pro clicks better pictures, colours బాగుంటాయి, డీటెయిల్స్ చాలా బాగున్నాయి, పిక్చర్స్ వైబ్రెంట్గా, లైవ్లీగా అనిపిస్తాయి. iQOO Z10 on the other end decent pictures తీసుకుంటుంది. కొంచెం కలర్స్ వాష్ ఆఫ్ అయినట్లు అనిపిస్తాయి. కొన్ని చోట్ల డీటెయిల్స్ మిస్ అవుతుంది. కొంచెం జూమ్ చేస్తే షాట్ హెజీగా కనిపిస్తుంది. And that case continue with the zoom shots also. ఎందుకంటే ఐక్యూలో టెలిఫోటో సెన్సార్ మిస్ అయింది. పోర్ట్రేట్స్ అయితే నాకు iQOO Z10 the బెటర్గా అనిపించింది. ఒక ముఖ్యమైన కారణం ఏమిటంటే CMF contrast ఈ ఫోటో తీసుకుంటుంది. ఇందులో స్కిన్ టోన్స్ ఆఫ్ అవుతున్నాయి. నాకైతే G10 బాగుంది. The skin tone మరింత లైవ్లీగా క్యాప్చర్ చేస్తుంది. కానీ స్మూత్నింగ్ iQOO Z10లో ఉంది. చివరిగా సెల్ఫీలు iQOO Z10 బాగా తీసుకుంటుంది, స్మూత్నింగ్ ఉంది. అవును, కానీ లైవ్లీ షాట్స్ తీసుకుంటుంది. CMF మళ్ళీ కొంచెం డల్ మరియు కాంట్రాస్ట్ పిక్చర్స్ తీసుకుంటుంది. చూడండి, అసలు విషయం ఏమిటంటే రెండు ఫోన్లు కొన్ని మంచి ఆప్షన్స్తో వస్తాయి, కానీ వేరు వేరుగా ఉంటాయి.